దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రము, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లునుగాక. మంచిగా చెప్పండి. దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రము, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లునుగాక. ఈనాటి ధ్యానం కొరకు లేవియాకాండం 24వ అధ్యాయం, 24వ అధ్యాయం మొదటి రెండు వచనాలు మీ ముందుకు తీసుకుని వస్తున్నా.
మరియు యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను,
యెహోవా మోషేకు ఎలాగూ సెలవిచ్చెను,
దీపము నిత్యము వెలుగుచుండునట్లు
దీపము నిత్యము వెలుగుచున్నట్లు
ప్రదీపము కొరకు
ప్రదీపము కొరకు దంచి తీసిన అచ్చమైన ఒలీవ నూనెను తేవలనని.
దంచి తీసిన అచ్చమైన ఒలీవ నూనెను తేవలెనని ఇశ్రాయేలీయులకు ఆజ్ఞాపించుము.
ఈ చిన్న మాట నా వెనుక చెప్పండి. దీపము నిత్యము వెలుగుచుండునట్లు. మరలా చెప్పండి, దీపము నిత్యము వెలుగుచుండునట్లు. ఇది దైవజనుడైన మోషేకు దేవుడిచ్చిన, పరమతండ్రి ఇచ్చినటువంటి ఒక కట్టడ, ఒక నియమం. దీపము నిత్యము వెలుగుచుండాలి. దీపము నిత్యము వెలుగుచుండాలి. దీపము నిత్యము వెలుగుచుండాలి. దేవుని మందిరములో ఉన్న దీపము నిత్యము వెలుగుచుండాలి. అది నిత్యము వెలుగుచున్నట్లు అన్నాడు. వెలుగుతున్న ఒక దీపాన్ని ఆర్పటానికి ప్రతికూలంగా పనిచేసే ఎన్నో శక్తులు ఉంటాయి. ప్రకృతి సహకరించకపోవచ్చు. ఆ వెలుగుతున్న దీపాన్ని ఆర్పటానికి వాయుమండల సంబంధమైన దురాత్మల సమూహాలు దాడి చేయవచ్చు. ఆ దీపమును ఆర్పటానికి ప్రకృతిలో పెనుమార్పులు కలుగు చేయవచ్చు. వాయుమండల దురాత్మల సమూహాల్లో ఉన్న అధికారులు, ప్రధానులు ఆ దీపమును ఆర్పటానికి వారి పనులైనంత వరకు ప్రయత్నం చేయొచ్చు.
లేదా నీకు చీకటి క్రియలు కావాలని నువ్వు కోరుకొని నీకు నువ్వుగా ఆర్పేసుకోవచ్చు. నీకు చీకటిలో బ్రతకాలన్న ఉద్దేశం ఉందనుకో, నీ దీపాన్ని నువ్వే ఆర్పేస్తావు. వెలుగు నీకు గిట్టటం లేదు, నిద్ర రావట్లేదురా బాబు అనుకున్నావు, నీ లైట్ నువ్వే ఆర్పేసుకుంటావు, నీ దీపాన్ని నువ్వే ఆర్పేస్తావు. ఏంట్లే మందిరానికి వెళ్ళేది, ఏంట్లే ఇచ్చేది, ఏంట్లే చేసేది, ఏమైందంట్లే, ఎవడో ఆర్పలా, నువ్వే ఆర్పేసుకున్నావు. వెలుగుతున్న ఒక దీపం ఆరిపోవడానికి, వెలుగుతున్న ఒక దీపము ఆర్పటానికి వాయుమండల సంబంధమైన దురాత్మల సమూహాలు, అధికారులు, ప్రధానులు పనిచేస్తున్నారు. ఆ దీపం ఆర్పటానికి ప్రకృతి ప్రతికూలంగా పనిచేస్తుంది. ఆ దీపం ఆర్పటానికి ఎన్నో ప్రయత్నాలు, ఎన్నో ప్రకృతి వైపరీత్యాలు జరుగుతున్నాయి. అంతేకాదు, ఒక్కొక్కసారి అవేమీ దాడి చేయపోయినా చీకటిని ప్రేమించేవాడు తన వెలుగును తానే ఆర్పేసుకుంటాడు. ఇవన్నీ ఎరిగిన, అంతరంగాలు ఎరిగిన పరిశుద్ధాత్మ దేవుడు అంటాడు, మీ దీపములు నిత్యము చెప్పండి వెలుగుచుండాలి, అవి ఆరిపోకూడదు. అరే, గత నెలలో బాగా ప్రకాశించిందిరా ఈ దీపం, గత వారం దేదీప్యమానమైన కాంతులిచ్చిందిరా ఈ దీపం, గడిచిన 2023 సంవత్సరంలో ఈ దీపము కాంతినిస్తుంటే వేల మంది జీవం పొందారురా. గడిచిన 2-3 నెలల క్రితం ఈ దీపము ప్రకాశిస్తుంటే ఆ ప్రాంతం ఉజ్జీవించబడిందిరా. ఆ దీపం వెలుగులో ఆయన కుటుంబం రక్షింపబడింది. ఆ దీపం వెలుగులో వారి బిడ్డలు దేవుని తట్టు తిరిగారు. ఆ దీపం వెలుగులో తన రక్త సంబంధికులు దేవుని తట్టు తిరిగారు. ఆ దీపము అనేకులకు, తన కుటుంబానికి, రక్త సంబంధికులకు దీపము కాంతినిచ్చిన దీపమురా. ఎందుకో ఈ మధ్యనది మసకబారింది, వెలుగు తగ్గింది, అసలు కనపడేకుండా పోయింది. వెలుగుతున్న దీపం ఎప్పుడు కూడా ఎక్కడుంటుందో తెలుసా అండి? వెలుగుతున్న దీపం ఎక్కడుంటుందో తెలుసా? అది దీపస్తంభం మీద ఉంటుంది. ఒకడు దీపమును వెలిగించి మంచం కింద పెడతాడా? వెలుగుతున్న దీపాన్ని మంచం కింద ఉంచడుగా, కంచం కింద పెట్టడుగా, కొంచెంతో కప్పడుగా. అది వెలుగుతున్న దీపం కాబట్టి ఖచ్చితంగా దీపస్తంభం మీదే పెడతాడు. What is the దీపస్తంభం? ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం 21 వచనం ప్రకారం, మీరు ఇప్పుడేం చూడనవసరం లేదు, అది జీవము గల దేవుని సంఘమే. ఆ 7 దీపస్తంభములు 7 సంఘాలు.
అంటే దీపస్తంభం సంఘం, ఆయన స్వరక్తమిచ్చి సంపాదించుకున్న సంఘం అండి. వెలుగుతున్న దీపం అది దీపస్తంభం మీద ఉండాలి, నీ ఇంటిలో కాదు. సంఘంలో ఉండి పని చేయాలి. మండుతున్న కర్రల్లో నుండి ఒక కర్రను తీసి పక్కన పెట్టండి, కాసేపటికి అది ఆరిపోతుంది. మండే కర్రే. 100 కర్రలు పొయ్యిలో మండుతున్నాయి. మండుతున్న కర్రల్లో ఒక కర్రను తీసి పక్కన పెట్టండి, కాసేపటికి అది ఆరిపోతుంది. సహవాసం కోల్పోతే ఇంతే. నేను నా భర్త మంచిగా ఉంటున్నానుగా, నేను నా బిడ్డలు ప్రార్థన చేసుకుంటున్నానుగా. అవునా? సంఘాన్ని దేవుడు ఎందుకు ఇచ్చాడు? సహవాసం ఎందుకు మరి? అపుస్తల బోధ ఎందును, సహవాసం అందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండమన్న నిబంధన ఏమి చెబుతుంది? నీవు నీ భార్య, నీవు నీ బిడ్డలు, నీవు నీ కుటుంబం ఒక ఏకరీతిగా ప్రార్థన చేసుకుంటే సరిపోయిందా? సంఘంతో కలిసి నువ్వు మండాలిగా. నీ దీపం దీపస్తంభం మీదే ఉండాలిగా. నీ మంచం కింద నువ్వు పెట్టుకుంటేట, నీ మంచం కిందే పెట్టుకుంటే ఎలా? నీ కంచంతో కప్పితే ఎలా? నీ కొంచానికి వాడుకుంటే ఎలా? నీ వ్యాపారానికి వాడుకుంటే ఎలా? నీ దీపం అనేకులకు వెలుగునిచ్చేదిగా ఉండాలి. స్తోత్రం చెప్పండి. మరి మీ దీపాలు వెలుగుతున్నాయా? వెలుగుతున్న దీపం ఎప్పుడు దీపస్తంభం మీద ఉంటుందంటే, నా మాట కాదు, యేసయ్య కొండ మీద చెప్పిన ఉపదేశంలో ప్రముఖమైన మాట అండి అది. మనుషులు దీపమును వెలిగించి మంచం కింద పెట్టరు, దాన్ని ఇంట నుండి వారందరికీ వెలిగించుటకై దీపస్తంభం మీద పెడతారు. నువ్వెందుకు మంచానికి కింద పెట్టేశావు? నీ ఇంటికి పరిమితం చేసావేంటి? సంఘం వేరు, నీ ఇల్లు వేరు. సంఘం వేరు, నీ మంచం వేరు. సంఘం వేరు, నీ కంచం వేరు, నీ కొంచెం వేరు. నువ్వు మండుతున్న దీపాన్ని అయితే దీపస్తంభం మీద ఉండాలి. సార్వత్రిక దేవుని సంఘం, యేసు స్వరక్తమిచ్చి సంపాదించిన జీవము గల దేవుని సంఘానికి వెలిగించే ఒక దీపంగా ఉండాలి. గడిచిన 4 సంవత్సరాల క్రితం ఎంత ప్రకాశించావు బిడ్డ నీవు? నీ వెలుగులో ఎంతమంది దేవుని తట్టు త్రిప్పబడ్డారు? నీ తండ్రి మార్పుకు నీవు కాదా? నీ సోదరుల మార్పుకు నీవు కాదా? నీ బంధువుల మార్పుకు నీవు కాదా? ఆ కాంతి ఏమైనదని అడుగుతున్నాను ఈ శుభవేళ. ఏదో చేసి నీ తండ్రిని మార్చుకున్నావుగా, మరి నువ్వెందుకు మసకబారుతున్నావు? నీ దీపాన్ని నువ్వెందుకు ఆర్పుకుంటున్నావు? బుద్ధుందా?
దీపం వెలుగుచుండాలి, దీపము నిత్యము వెలుగుచుండాలి. ప్రభు అంటాడు, మీ దీపములను వెలుగుచుండనీయుడి. క్రొత్త నిబంధన అయినా పాత నిబంధన అయినా దాని సారం ఒకటేనండి. నువ్వు గ్రహించాలి. నేను ఒక మాట చెప్తాను, ఏంటో తెలుసా? క్రొత్త నిబంధన పాత నిబంధన కంటే క్రొత్త నిబంధన కఠినమైనది. ధర్మశాస్త్రం కొట్టేందని ఫీల్ అయిపోవద్దు, దానికన్నా కఠినమైన దాన్ని ఇచ్చాడు యేసయ్య. అందులో నరహత్య చేయొద్దన్నాడు, ఇక్కడ కోపపడొద్దన్నాడు, అందులో వ్యభిచరించొద్దన్నాడు, దీంట్లో అసలు ఆ ఫీలింగే రానియొద్దన్నాడు. ఏది కష్టం? నరహత్య చేస్తే ఎంత పాపమో పాత నిబంధన గ్రంథంలో నిష్కారణంగా కోపపడితే అంతే కోపం, అంతే పాపం. కారణం లేకుండా నిష్కారణంగా కోపడితే అదే పాపం, మర్డర్తో సమానం అన్నాడు ప్రభు. ఇది కఠినం, ఇది కఠినం. నమ్మేవాడు కన్నా తాళం అప్ప చెప్తే వాడు ఇల్లు మొత్తం కొంప నొప్పి పెట్టేస్తున్నాడు. నిజమండి, ఎవరు నమ్మాలి అర్థం కాదు. వాడు వీడికి వీడి దాడికి వీడి దాడికి వీడి దాడికి వీడి దాడికి వీడి దాడికి నువ్వు పెట్టి అందరి దీపాలు, వీడి దీపం మారిపోయింది కాక అందరి దీపాలు ఆరిపోతున్నాడు. వీడు ఇంట్లోకి రానిత్తి ఇదండి చేసేది. అసలు నీ దీపం మారిపోతుంది, ఊరోళ్ళ దీపాలు నువ్వు ఆర్పుతున్నావు అంటే సంగతి తెలుస్తలా. దీని అంతటికి నువ్వు లెక్క చెప్పాలి. చూస్తూ ఊరుకోడండి. మీ దీపములు వెలుగుచుండాలి. గడిచిన 4 సంవత్సరాల క్రితం నువ్వు రక్షింపబడిన రోజున, మారు మనసు పొందిన రోజున, నూతన జన్మ అనుభవం పొందిన రోజున ఎంత ప్రకాశమానమైన మానమైన వెలుగులతోనూ ప్రకాశిస్తూ, అబ్బా ప్రార్థనకు రండి అబ్బా, అక్కడ ఉపదేశం ఉందబ్బా, సత్యం ఉందబ్బా అని ఎంతమందిని దీపం గల దేవుని తట్టు త్రిప్పిన నీవు ఈరోజు నీ దీపమే మంచం కిందకి వెళ్ళింది. కారణం ఏంటి? మీ దీపములు వెలుగుచుండనివ్వండి. వెలుగుతున్న దీపం అది దీపస్తంభం మీద ఉండాలి. యోహాను మండుచున్న దీపం, బర్నింగ్ లైట్, మండుచున్నాడు. అతని వెలుగులో, మండుచున్న దీపం వెలుగులో అనేకులు సంతోషించారటండి. నీవు ఒక మండుచున్న దీపానివైతే, ప్రకాశిస్తున్న దీపానివైతే, ఆరని దీపానివైతే, నిత్యము వెలుగుతున్న దీపానివైతే, నీ వెలుగులో నీ తల్లిదండ్రులు, నీ రక్త సంబంధికులు, నీ భార్య బిడ్డలు, నీ కుటుంబీకులు, నీ తోటి స్నేహితులు, సహోదరులు ఆనందిస్తారు, సంతోషిస్తారు. అందుకు యోహాను జీవితం సాక్ష్యం. మండుచున్న నీ దీపమే ఆరిపోతే వెలిగించేది ఎవడండి? దీపమే కాంతి తప్పితే ఆ ఇంటి పరిస్థితి ఏంటని అడుగుతున్నా. ఒక ఆత్మీయుడైన నీవే కాంతి తప్పితే, రక్షణార్థమైన బాప్తిసం పొంది నూతన జన్మ అనుభవం పొంది అనేకులను జీవము గల దేవుని తట్టు త్రిప్పిన నీవే ఆరిపోవటానికి సిద్ధమైతే వెలుగు పంచేవాడు ఎవడు? దీపమే ఆరిపోతే వెలుగు ఎక్కడదండి?
నలుగురిని మార్గంలో పెట్టవలసిన నీవే తప్పుడు అడుగు వేస్తే, నువ్వే రాంగ్ డిసిషన్ తీసుకుంటే బోధించేవాడు ఎవడున్నాడు? ఈ మాటలు సూటిగా నీకు అర్థమైతే సరి చేసుకుంటావని ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఒక బర్నింగ్ లైట్ లాగా ఉన్నావు నీవు. సంఘానికి, సమాజానికి, కుటుంబానికి ఒక బర్నింగ్ లైట్, మండుచున్న దీపంలో ఉన్నావు. కానీ ఈరోజు మరుగైపోయిన దీపం అయిపోయావు. దీపము నిత్యము వెలుగుచుండాలి. స్తోత్రం చెప్పండి.